నాలుగు వందల యాభై కోట్లతో పూర్తి అయిపోయి ఆరు సంవత్సరాలు ఏడు సంవత్సరాల కంటే ముందే ప్రాజెక్టు పూర్తి కావాల్సింది. ఈ నిర్లక్ష్యం వల్ల ఈరోజు ఆరు నుంచి ఏడు సంవత్సరాలు టైం పెరగడం, కాస్ట్ పెరగడం, ఒక్క డయాఫామ్ వాల్ అయిపోయిన డయాఫామ్ వాల్కి అదనంగా వెయ్యి కోట్లు ఖర్చు అవుతా ఉంది. That is the biggest challenge. ఏది ఏమైనా మళ్ళీ diaphragm wall Government of India international గా ఎక్స్పర్ట్స్ ని పిలిపించి అన్ని స్టడీ చేసిన తర్వాత ఈ డయాఫామ్ వాల్ ని రిపేర్లు చేయడమా లేకపోతే న్యూ డయాఫామ్ వాల్ కట్టాలని వచ్చినప్పుడు రిపేర్లు చేస్తే ఏదైనా జరగరాని ఇదిగాని జరిగితే భవిష్యత్తు చాలా భయంకరంగా ఉంటుంది. కాబట్టి కాంప్రమైజే కాకూడదు. కాబట్టి కొత్త డయాఫామ్ వాల్ కడదామని ఆ డయాఫామ్ వాల్ కండెమ్ చేసి కొత్త డయాఫామ్ వాల్ కట్టే పరిస్థితికి వచ్చారు. అది కూడా ఈరోజు మనం చూస్తే ఆల్మోస్ట్ ఆల్ పదమూడు వందల యాభై మీటర్లు క్యుములేటివ్ ఇప్పటివరకు అయింది వెయ్యి డెబ్బై ఒక్క మీటర్లు, ఇంకొక రెండు వందల డెబ్బై తొమ్మిది మీటర్లు ఉంది. మొత్తం ఏరియా కూడా మీరు చూసినప్పుడు పద్దెనిమిది జనవరి ఇరవై ఐదుకి అరవై ఐదు వేల మూడు వందల యాభై రెండు స్క్వేర్ మీటర్స్ వేయాలి. యాభై ఆరు వేల ఐదు వందల ఎనభై మూడు స్క్వేర్ మీటర్స్ పూర్తయింది, ఎయిటీ సెవెన్ పర్సెంట్ పూర్తయింది. ఇంకొక ఎనిమిది వేల ఏడు వందల అరవై తొమ్మిది స్క్వేర్ మీటర్స్ కావాలి. మూడు వందల యాభై తొమ్మిది ప్యానల్స్ ని పూర్తి చేయాల్సి వస్తే రెండు వందల డెబ్బై ఏడు చేశారు, ఇంకొక ఎనభై రెండు చేయాలి. ఇవన్నీ ఫిబ్రవరి ఫిఫ్టీన్త్ పూర్తవుతుంది. ఇది ఒక విధంగా శుభ పరిణామం. డయాఫామ్ వాల్ అనుకున్న దానికంటే ముందుగానే కంప్లీట్ చేసే పరిస్థితికి వస్తున్నాం. బట్రస్ డ్యామ్ కంప్లీట్ అయ్యింది. అదే సమయంలో వైబ్రో కాంపాక్షన్, వీళ్ళు చేసిన పనికి సాయిల్ అంతా కూడా లూజ్ అయిపోయి మీరు అప్పుడు వస్తే అది ఒక సముద్రంగా తయారయ్యే పరిస్థితి వచ్చింది. బయట నుంచి నీళ్లు వచ్చి సుడులు తిరిగి ఇక్కడి నుంచి ఎరోజన్ జరిగి భయంకరమైన వాతావరణం ఉంటే అవన్నీ కంప్లీట్ చేయగలిగాం. ఇప్పుడు దాన్ని మళ్ళీ వైబ్రో కాంపాక్షన్ చేయాలి కాబట్టి అవి కూడా చేసి ఈరోజు ఆ పనులన్నీ పూర్తయినాయి.